హాయ్ అండి, welcome back to Lucky's kitchen world. అందరూ బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా మన వీడియోస్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ అయితే చేయండి. మీ సపోర్ట్ ఎప్పుడూ ఇలాగే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా మన వీడియోస్ని చూస్తూ లైక్ చేస్తూ ప్రతి వీడియోకి మంచిగా కమెంట్ పెడుతున్న వాళ్ళు ప్లీజ్ ఈ వీడియోని కూడా లైక్ చేసి ఒక స్వీట్ కమెంట్ అయితే చేసేయండి. ప్లీజ్ లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. మీ లైక్స్ చాలా చాలా ఇంపార్టెంట్ అండి. ప్రతి ఒక్క లైక్ ఒక సపోర్టర్ లెక్క అనుకుంటాను. ఇంకా మీ లైక్స్ నాకు వ్యూస్ పెరగడానికి కూడా హెల్ప్ అవుతాయి. ఏంటంటే వ్యూస్ అంటే లైక్స్ పెరిగే కొద్దీ మనకి వీడియో అనేది ఇంకో కొంతమందికి రికమెండ్ అవుతుంది. అలా వ్యూస్ పెరగడానికి కూడా హెల్ప్ అవుతాయి. ప్లీజ్ లైక్ అయితే అసలు మర్చిపోవద్దు. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాము. ఈ వీడియో వచ్చేసి మొన్న మంగళవారం రోజు వీడియో అండి. వీడియోస్ అయితే కొంచెం లేట్గానే అప్లోడ్ చేస్తున్నాను, ఏమీ అనుకోవద్దు. ఈ స్టిచ్చింగ్ క్లాసెస్ అయిపోయిన దగ్గర నుంచి ఎప్పటికప్పుడు రెగ్యులర్గా అప్లోడ్ చేయడానికి ట్రై చేస్తాను. ఇంకొక నెల పదిహేను రోజులు ఉండొచ్చు అంతే అండి. తర్వాత నుంచి మీకు రెగ్యులర్గా వీడియోస్ అయితే లాంగ్ వీడియోస్ వస్తూ ఉంటాయి. చాలామంది లాంగ్ వీడియోసే పెట్టమంటున్నారు, డైలీ రొటీన్ లాంగ్ వీడియోస్ పెట్టండి అక్క అని చెప్పి అడుగుతున్నారు. లాంగ్ వీడియోస్ అయితే నాకు కొంచెం ఎడిటింగ్ చేసుకోవడానికి, వాయిస్ ఇవ్వడానికి కొంచెం టైం పడుతుంది కదండి, అందుకనే కొంచెం లేట్గా వస్తున్నాయి. ఇంకొక పదిహేను రోజులు నెల రోజుల తర్వాత నేను డైలీ కాకపోయినా ఆల్టర్నేటివ్ డేస్లో అయితే లాంగ్ వీడియోస్ పెట్టడానికి అయితే ట్రై చేస్తాను. ఇంక వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఈ వీడియో వచ్చేసి మంగళవారం రోజు వీడియో కదా. మా లక్కోడు అయితే ఇంకా ఉదయం లేచిన వెంటనే ఎక్సర్సైజ్ అయితే చేపిస్తున్నాను. ఈ మధ్య కొంచెం కుదరట్లేదు ఉదయం లేటుగా లేవడం. శీతాకాలం కదండి, పిల్లలు కొంచెం తొందరగా లేవరు కదా. లేచినప్పుడే ఇలా ఎక్సర్సైజ్ అయితే చేపిస్తానన్నమాట. ఇంకా ఫస్ట్ అయితే నేను ఇల్లు ఇల్లంతా శుభ్రం చేసేసుకున్నాను లేచిన వెంటనే. లోపల అది కూడా శుభ్రం చేసేసి ఒక్క అరగంట పావుగంట మా లక్కోడితో అయితే టైం స్పెండ్ చేశాను. సరదాగా నేను చేస్తూ ఉంటే మా లక్కోడు కూడా చేస్తుంది కదా అని చెప్పి కొన్ని ఎక్సర్సైజ్ అయితే చేయించాను. డైలీ చేయించడం కూడా చాలా మంచిదండి పిల్లలకి. కాకపోతే ఇంకా పిల్లలు అది లేవడం అయితే కుదరదు కదా. మా లక్కోడికి అయితే డైలీ రొటీన్ అలవాటు చేద్దాము అనుకుంటున్నాను కానీ అస్సలకి లేవట్లేదనమాట. లేచినా కానీ ఒక అరగంట ఏడవడమే సరిపోతుంది. నేను చేయను, నేను వాకింగ్ చేయను, నేను తిరగను, నేను ఎక్సర్సైజ్ చేయను అనడమే సరిపోతుంది. ఇంక ఇలా కాదు అని చెప్పి మా లక్కోడితో పాటు సరదాగా నేను కూడా చేశాను ఆ రోజు. నేను చేస్తే అప్పుడు అప్పుడు కొంచెం ఇంట్రెస్ట్ చూపించింది అనమాట ఎక్సర్సైజ్ చేయడానికి. అలా కొంతసేపు ఎక్సర్సైజ్ చేపించి తర్వాత వాకింగ్ అయితే చేయమన్నాను. హాల్లోనే చేయమన్నానండి. బయట ఇంకా మంచు అది పడుతుంది కదా, కొంచెం చలిగాలి కింద కూడా ఉంది, మళ్ళీ అదో కొంచెం జలుబు అది చేస్తుంది కదా. పిల్లల్ని కొంచెం బయటికి వెళ్ళనివ్వకపోవడమే రైట్ ఉదయం టైంలో, ఎందుకంటే మంచు పడుతుంది కదా, మళ్ళీ వా దగ్గులు రొంపలు ఇవి ఎక్కువగా ఉంటాయండి పిల్లలకి. మళ్ళీ అది వచ్చిందంటే పడలేము, తొందరగా తగ్గవన్నమాట. అందుకని ఇంకా బయటికి వెళ్ళనివ్వకుండా హాల్లోనే వాకింగ్ చేయమని చెప్పాను. ఆ రోజు ఎందుకో కొంచెం యాక్టివ్గానే తిరిగింది మేడం గారు. రోజు అయితే చేయదండి. ఒకవేళ లేస్తే బలవంతంగా వాకింగ్ అయితే చేపిస్తాను కానీ ఎక్సర్సైజ్ మాత్రం అస్సలు చేయదు. వాకింగే కూడా అది బద్ధకంగా తిరుగుతుంది అనమాట.
మ్యాక్సిమం ఈవినింగ్ టైంలోనే ఎక్సర్సైజ్ అది చేపిస్తూ ఉంటాను. నాకు కూడా కొంచెం ఖాళీ దొరికేది ఈవినింగ్ టైంలోనే అనమాట. మార్నింగ్ టైంలో ఇంకా లంచ్ బాక్స్ ఉండే హడావిడి, ఇంకా లక్కోడు కూడా కొంచెం లేటుగా లేస్తుంది. ఇంకా ఆ హడావిడిలో నాకు చేయించడం అది కుదరదు. ఏమైనా మా హస్బెండ్కి ఖాళీ ఉంటే ఆయన అయితే వాకింగ్కి తిప్పుతూ ఉంటారనమాట. కొంచెం నడిస్తే కాళ్ళు అనేవి సాగుతూ ఉంటాయి కదా. మ్యాక్సిమం వాకింగ్ అయితే మార్నింగ్ టైంలో ఒక రెండు రౌండ్ అన్న వేయిస్తూ ఉంటాము. ఇంకా లక్కోడు అయితే వాకింగ్ చేస్తుంది కదా, నేనైతే వంట స్టార్ట్ చేసేసాను అనమాట. అన్నం అయితే కుక్కర్లో పెట్టేశాను. ఎగ్ ఫ్రై అయితే చేసేద్దాం సింపుల్గా అని చెప్పి. ఇంకా ఉదయం చేపలు ఆవిడ వస్తే సొర చేపలు ఇచ్చుకున్నాము. ఈ సొర చేపలు సొర పిట్టు పెట్టుకోవడానికి అనమాట. టేస్ట్ చాలా బాగుంటుంది పిట్టు అయితే. మా నాయనమ్మ పెట్టేది ఎంత బాగా పెట్టేదంటే నిజంగా ఆ టేస్ట్ని రిపీట్ చేయాలంటే మన వల్ల కాదు. నాకు వచ్చింది నేను ఏదో లైట్గా అయితే ట్రై చేయగలను. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుందండి. ఉత్తిగా తినేయచ్చు అనమాట. కూర గిన్నెలో వేసుకుని అలా ఉత్తిగా ఒక గిన్నెడు కూర తినేయచ్చు, అంత బాగుంటుంది. తక్కువ లంచ్ బాక్స్లోకి అయితే అది పెట్టనండి, ఇంకా వండడానికి కూడా అవ్వదనమాట, కొంచెం టైం పడుతుంది. ఇంకా చేపలు చేయడానికైతే ఉదయం చేపలు ఇచ్చిన ఆవిడే అన్నీ అమ్ముకుని పది ఆ టైంకి వస్తుంది అనమాట. అప్పుడు వచ్చి చేపలు చేసి వెళ్తుంది. ఇంకా వండడం అయితే నాకు ఆఫ్టర్నూన్ లంచ్ టైంకి వండడమే అవుతుంది, ఉదయం లక్కోడికి వండడం అవ్వదు. ఇంకా స్కూల్కి కూడా నేను నాన్ వెజ్ పెడతాను కానీ ఎగ్ ఒకటి పెడతాను అనమాట. ఎప్పుడైనా చికెన్ పెడతాను కానీ చేపలు లాంటివి అవి పెట్టను. అందుకని లక్కోడు లంచ్ బాక్స్లోకి అయితే ఎగ్ ఫ్రైడ్ రైస్ చేద్దాం కదా అని చెప్పి దాంట్లోనే కొంచెం హెల్తీగా మెంతాకు ఎగ్ ఫ్రైడ్ రైస్ అయితే చేద్దాం కదా అని చెప్పి ఫస్ట్ అయితే ఆకుకూర శుభ్రం చేసేసుకున్నానండి. మెంతాకు అయితే శుభ్రం చేసుకుని పక్కన పెట్టేసుకున్నాను. ఇంకా ఫ్రైడ్ రైస్లోకి అయితే ఒక టమాటో, ఒక క్యారెట్, ఒక ఉల్లిపాయ, ఇంకా ఒక పచ్చిమిర్చి అయితే కోసేసుకుంటున్నాను. కొంచెం చిన్న చిన్న పీసెస్ కింద కోసేసుకొని పక్కన పెట్టేసుకుంటున్నాను. మెంతాకైతే ఒక కట్ట మెంతాకు తీసుకున్నానండి, ఓన్లీ లక్కోడు లంచ్ బాక్స్లోకే. పిల్లలు నార్మల్గానే ఆకుకూరలు పెద్ద ఇష్టంగా ఏం తినరు కదా, ఇలా ఫ్రైడ్ రైస్లా కానీ బిర్యానీలా కానీ చేస్తే మటుకు చాలా ఇష్టంగా తింటారు. కొత్తిమీర చల్లుతాం కదా, సేమ్ ఆ ప్రాసెస్లోనే చేసేసుకున్నాం అనుకోండి, వాళ్ళకి కూడా తెలీదు ఆకుకూర వేసాము అని చెప్పి. ఇంకా మనం చేసే పద్ధతిలో చేసుకుంటే పిల్లలు ఎగ్ ఫ్రైడ్ రైస్ అవి ఇష్టంగా తింటారు కాబట్టి ఆ పద్ధతిలో చేసి వాళ్ళకి పెట్టేసామనుకోండి, వాళ్ళకి అనుమానం రాదు. ఇంకా ఆకుకూర పెట్టాము అన్న ఫీలింగ్ ఉంటుంది, వాళ్ళకి తిన్నాము అంటే వాళ్ళకి నచ్చిన రీతిలో తిన్నాము అన్న ఫీలింగ్ వాళ్ళకి ఉంటుంది అనమాట. అందుకని చెప్పి చక్కగా మెంతికూర ఎగ్ ఫ్రైడ్ రైస్ అయితే చేసేసాను. మా లక్కోడికైతే ఎగ్ ఫ్రైడ్ రైస్ చాలా ఇష్టము. అలా అని ఆకుకూర తినదు అని ఏం కాదండి, చక్కగా తింటుంది ఆకుకూర. ఫ్రై చేసినా కానీ పప్పులో వేసినా కానీ చాలా ఇష్టంగా తింటుంది. నేను అలాగా పెడతాను, ఇలాగా పెడతాను. మా వాడికి అలవాటు చేయలేదన్నమాట. వాడికి చిన్నప్పటి నుంచి కూడా ఏది తింటే అదే పెట్టడం, ఏది తినకు తినను అంటే అది పెట్టకపోవడం, అలా అలవాటు చేయడం వల్ల మేమైతే వాడు చిన్నప్పుడు ఏంటి ఇప్పటికీ ఇబ్బంది పడుతూనే ఉన్నాను. లక్కోడికైతే అలా కాదు, చిన్నప్పటి నుంచి అన్నీ హెల్తీగా తినడం అయితే నేర్పించేసాను అనమాట. ప్రతిదీ తిన తినిపించేయడం నేర్పించేసాను, అబ్బరం చేయలేదు నిజంగా. ఫస్ట్ పిల్లలకి చాలామంది ఈ ఈ సిచ్యువేషన్ అయితే ఎదుర్కొని ఉంటారు. అంటే మనకి ఫస్ట్ పుట్టిన బిడ్డ, అందులో మనం కూడా కొంచెం ఏజ్ చిన్నగా ఉన్నప్పుడు పుట్టిన బిడ్డ అంటే మనం అబ్బబ్బో ఎంత అబ్బరంగా చూసుకుంటామో, ఏది తింటానంటే అదే పెట్టడం, ఎంతసేపు తింటే అంతసేపు ఓపికగా చంకనేసుకొని తినిపించడం అలా చేసేవాళ్ళము. అలా చేయడం వల్ల నిజంగా చాలా ఎఫెక్ట్స్ ఉంటాయండి. పిల్లలు సరిగ్గా అన్నం తినకపోవడం కానీ, కొంచెం అన్ని రకాలు అలవాటు అవ్వకపోవడం కానీ చాలా ఇబ్బంది పడతాము, మనమే ఇబ్బంది పడతాము. ఎందుకంటే నేను ఇబ్బంది పడ్డాను, అందుకే చెప్తున్నాను. హెల్త్ ఇష్యూస్ కూడా ఎక్కువ ఉంటాయి ఫస్ట్ పిల్లలకి. ఎందుకంటే మనం చేసే అతి గారాబం, ఇంకా ఎక్కువ చిన్న చిన్న వాటికి భయపడిపోయి హాస్పిటల్కి పరిగెట్టడం ఇలాంటివి ఎక్కువ ఉంటాయన్నమాట ఫస్ట్ పిల్లలకి. నేను చాలా ఫేస్ చేశాను, అందుకని మీతో షేర్ చేసుకుంటున్నాను. మళ్ళీ ఒక్కోడికి అలా కాదండి, ప్రతిదీ కూడా చాలా టేక్ it easy అన్నట్టుగా ఉండేదాన్ని అనమాట. ఎందుకంటే మా వాడితో చూసి చూసి వచ్చాను కదా, మా లక్కోడికి అన్నీ తెలిసింది, పర్వాలేదు రెండు రోజులు ఆగిన తర్వాత చూసి వెళ్ళొచ్చు, చూసి చెయ్యొచ్చు అని చెప్పి ప్రతిదీ కూడా ఏదైనా తినిపించడానికి కానీ తినదు చేయదు అన్నట్టుగా ఉండేదాన్ని కాదు, ప్రతిదీ తినిపించేదాన్ని. అలా చిన్నప్పటి నుంచి చేయడం వల్ల అలవాటు అయిపోయిందనమాట. మా వాడికి అదే చేయలేదండి, చాలా ఇబ్బంది పడతాను. ఇప్పటికీ సరిగ్గా తినడు వాడు, అన్ని రకాలు తినడు వాడు. ఇప్పటికీ ఇంకా ఏరుకుని ఏరుకుని తింటాడు ప్రతిదీ కూడా. చాలా చిరాకు వస్తుంది మా వాడితో. వాడు ఎప్పుడు తిండి దగ్గర తిట్లు తింటానే ఉంటాడు నా చేతిలో. అలా కూడా అలా కాదు, కొంత కొంత తినేసి దాని కడుపుకు పట్టినంత తినేసి హ్యాపీగా ఆడుకుంటుంది. అదొకటి ప్లస్ అనిపిస్తుంది మా లక్కోడు. ఇప్పుడనే కాదండి, ప్రతి విషయంలోనూ చాలా బాగా కోఆపరేట్ చేస్తుంది. అంటే ఆరోగ్యం విషయంలో కూడా అంతేనండి. మా వాడితో పోలిస్తే మా లక్కోడుతో మేము చాలా చాలా బెటర్ అనమాట. మా వాడు నిజంగా వాడితో పడినన్ని పాట్లు మా లక్కోడితో వన్ పర్సెంట్ కూడా పడలేదన్నమాట. ఊ అంటే పరిగెట్టే వాళ్ళం. అదే చెప్తున్నాను కదా, ఫస్ట్ బేబీ అంటే ఎవరికైనా కొంచెం గారాబంతో కూడిన అబ్బరం అనమాట. అంటే అబ్బరం అంటే ఏమనాలో కూడా తెలియట్లేదు నాకు. ఎక్కువ భయపడిపోవడం కానీ, చిన్న చిన్న వాటికి ఓ ఇదైపోవడం కానీ అలా చేస్తూ ఉంటాం అనమాట ఫస్ట్ బేబీ అనేటప్పటికి. సెకండ్ బేబీకి ఎక్స్పీరియన్స్ అయిపోతాం కదా, అన్నీ తెలుస్తాయి. ఎందుకు ప్రతిదానికి డబ్బులు వేస్ట్ చేసుకోకూడదు అని చెప్పి చాలా జాగ్రత్తగా ఉంటాం అనమాట. ఏంటంటే ఊ అంటే పరిగెట్టే వాళ్ళం అండి హాస్పిటల్కి. దానికి తగ్గట్టు మా వాడు కూడా అస్తమానం సిక్ అయిపోతూ ఉండేవాడు అనమాట. కనీసం నెలలో రెండు సార్లు హాస్పిటల్కి వెళ్తూనే ఉండేవాళ్ళం, సంవత్సరం పొడుక్కి వెళ్తూనే ఉండేవాళ్ళం అనమాట. అమ్మో మామూలుగా కాదు, చాలా ఇబ్బంది పడ్డాం మా వాడితో అయితే. మా లక్కోడైతే అలా కాదండి, చాలా వెరీ వెరీ గుడ్ గర్ల్. అవును, ఈ టాపిక్ ఎందుకు వచ్చింది? మెంతికూర ఫ్రైడ్ రైస్ దగ్గర వచ్చింది కదా. మెంతికూర ఫ్రైడ్ రైస్ అయితే చక్కగా రెడీ అయిపోయింది. మా లక్కోడికి లంచ్ బాక్స్ కూడా పెట్టేశాను, స్కూలుకి కూడా పంపేశాను. ఇంకా స్కూలుకి పంపేసిన తర్వాత మా కోసం అయితే చేపలు ఇగురు అయితే పెడుతున్నానండి. ముందు రోజు ముందు రోజు కాదు, ఓ టూ డేస్ ముందు ఇచ్చుకున్న చేపలు అయితే ఉన్నాయన్నమాట. అవైతే ఆ రోజు సగం వండాను, ఇంకొక సగం అంటే ఐదారు ముక్కలు తీసి ఫ్రిడ్జ్లో పెట్టేశాను అనమాట. ఆ ముక్కలు అయితే ఇగురు పెట్టేద్దాము అని చెప్పేసి ఇంకా చక్కగా ఇగురైతే పెట్టేసుకున్నాను. ఆ పూటకి ఇగురైతే పెట్టాను అనమాట. మళ్ళీ సాయంత్రానికి సొర చేపలు అయితే ఇచ్చుకున్నాను కదా, అవి సాయంత్రం సొరపిట్టు పెట్టుకోవచ్చు అని చెప్పి. ఇంకా ఇది అది అయితే కర్రీ ఎక్కువైపోతుంది కదా, వండడానికి కూడా కొంచెం లేట్ అవుతుంది. ఆవిడ వచ్చి చేపలు చేయాలి, నేను వండాలి, అప్పుడు క్లాస్కి వెళ్ళాలి కాబట్టి క్లాస్కి వెళ్ళడానికి లేట్ అయిపోతుంది అని చెప్పేసి ఇంకా ఆవిడ చేసిన వెంటనే అవి ఫ్రిడ్జ్లో పెట్టేసి ఈ చేపల ఇగురైతే ఆ పూటకి చేపల ఇగురు పెట్టేశాను. ఇవి ఏంటంటే కొయ్యింగ చేప అంటారు కదండి, ముళ్ళు ఉండదన్నమాట, ఒకటే ముళ్ళు ఉంటుంది. చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. ఫ్రై చేసుకుంటే ఇంకా బాగుంటుంది. ఇంకా కర్రీ లాగా అయితే వండేసాను. మా ఆయనకి ఇగురు చేప అంటే చాలా ఇష్టం, అందులో ఈ కొయ్యింగ చేప అంటే చాలా ఇష్టం. ఇంకా కర్రీ అయితే కొంచెం ఇష్టంగా తింటారు కదా అని చెప్పి కర్రీ అయితే వండేసాను అనమాట. ఆయనైతే మళ్ళొక్కడు వెళ్ళగానే స్నానం చేసి ఇంట్లో పూజ అయితే చేసేసుకున్నారు. నేనైతే కూర ఉడికిన తర్వాత వెళ్ళి చేద్దాము, ఈలోపు మాడిపోయినా చేసినా అని చెప్పేసి కాఫీ అయితే పెట్టేసుకున్నాను. ఇదైతే ఎగురుతూ ఉందన్నమాట. ఈలోపు బయట ఎండలో కూర్చొని వేడిగా కాఫీ తాగేసి చక్కగా ఎండని ఎంజాయ్ చేస్తూ అలా కూర్చుని ఉండిపోయాను అనమాట. శీతాకాలం ఎప్పుడు ఎండలో కూర్చుంటే అబ్బా ఆ సాటిస్ఫాక్షన్ వేరేగా ఉంటుంది. ఒళ్ళంతా వేడిగా తగులుతూ సూర్యకిరణాలు బాగుంటుంది. ఉదయం పూట ఎండలో కూర్చున్నా మంచిదేలేండి, అలా అని పది పదకొండు అయ్యే ఎండకి అయితే కూర్చోకండి, అదైతే మంచిది కాదు. ఇంకా నేనైతే కూర ఉడికిపోయిన తర్వాత స్నానం అయితే చేసి వచ్చేసాను. గ్యాస్ కూడా శుభ్రం చేసేసుకున్నాను అనమాట. ఇంకా క్లాస్కి అయితే వెళ్ళాలి కదా, రెడీ అయిపోయాను. ఈలోపు ఎగ్ వైరల్ రెసిపీ ఉంది కదా, అదైతే ట్రై చేశాను అనమాట. చాలా బాగా కుదిరింది. నేను ఆల్రెడీ షార్ట్ వీడియో పెట్టాను అది. ఇంకా ఈ మధ్యకాలంలో వైరల్ రెసిపీస్ బాగా ట్రై చేస్తున్నారు కదా అందరూ అని చెప్పి, నార్మల్గా అయితే నేను వైరల్ రెసిపీస్ పెద్దగా ట్రై చేయను. ఆ రోజు ఎందుకు ట్రై చేయాలనిపించింది, పర్ఫెక్ట్గా వచ్చింది. ఇంకా తినేసి అయితే క్లాస్కి వెళ్ళిపోయాను. వెళ్ళగానే అక్క అయితే అక్కడున్న స్టూడెంట్స్కి క్లాస్ చెప్పడం స్టార్ట్ చేసేసింది. ఇంకొక పక్కేమో మిషన్ అంటే కంప్యూటర్ వర్క్ అయితే దాని పని అది చేసుకుంటుంది. క్లాత్ పెట్టేసింది అనమాట, వర్క్ అయితే చేసుకుంటుంది. అక్క పని అక్క చేసుకుంటుంది. ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటున్నారు స్టూడెంట్స్ అందరూని. ఇంకా ఒక్కొక్కరు కట్ చేసే పనిలోను, ఒక్కొక్కరు కుట్టే పనిలోను, ఒకరు క్లాస్ వినే పనిలోని ఉన్నారనమాట. నేనైతే ఆ రోజు అక్క వాళ్ళ అమ్మాయి పరికిణి అయితే కుడుతున్నాను. లక్కోడుకి అక్క వాళ్ళ అమ్మాయికి కూడా ఇద్దరికి ఒకటేసారి తీసేసి ఇద్దరికి పరికిణీలు అయితే కుట్టిస్తున్నాము. లక్కోడికి బర్త్డేకి వేసేసాను కదండి పరికిణి, అదైతే అయిపోయింది కదా. ఇంకా అక్క వాళ్ళ అమ్మాయికి అయితే పొంగల్కి వేద్దాం కదా అని చెప్పి కుట్టేయమందనమాట. ఇంకా పరికిణి అయిపోయిందంటే బ్లౌజ్ వర్క్ చేయించేసి బ్లౌజ్ కుట్టేస్తే సరిపోతుంది. ఇంకా ఆ పని అయిపోయిందంటే పండక్కి అక్క వాళ్ళ పాపకి ఒక డ్రెస్ అయిపోతుంది. మళ్ళీ హడావుడి హడావుడిగా కుట్టడం అంటే అదో ఇబ్బంది కదా అని చెప్పేసి ఇంకా పరికిణి అయితే పెట్టేసుకున్నాను అనమాట. ఇంకా ఆ రోజుకి పరికిణి ఎలాగైనా కంప్లీట్ చేసేయాలని చెప్పి స్టార్ట్ చేశాను. వెళ్ళిన వెంటనే ఐరన్ ప్లీట్స్ అయితే చాలా కష్టం అండి చేయడం, చాలా ఎక్కువ టైం కూడా పడుతుంది. ఫస్ట్ అయితే కుట్టేసుకొని తర్వాత ఐరన్ చేయడం స్టార్ట్ చేశాను అనమాట. ఐరన్ చేసే టైంకి నాకు కనీసం ఒక వెళ్ళిన తర్వాత ఒక పూట టైం పట్టేసింది అనమాట నాకు. ముందు భాగానికి వెనక భాగానికి చేసేటప్పటికి ఆ వేడికి దానికి నాకు నీరసం వచ్చేసింది అనమాట. ఇంక వచ్చే ముందు ఎలాగైనా చీర కంప్లీట్ చేసే రావాలి, అంటే పరికిని కంప్లీట్ చేసే రావాలి అని చెప్పేసి ఇంకా టక టక కుట్టడం స్టార్ట్ చేసేసాను. ఐరన్ ప్లీట్స్ పెట్టేసి భోజనం చేసేసి మధ్యాహ్నం నుంచి కుట్టడం స్టార్ట్ చేశాను అనమాట. ఇంకా కుట్టేసి పరికిణి అయితే అయిపోయింది. బాడీ పరికిణియే, చిన్నపిల్లలు కదండి, మామూలుగా మనకి నడుం పట్టి వేసేసి పరికిణీలు అయితే జారిపోతాయి పిల్లలకి, అందుకని చెప్పి బాడీ పరికిణీయే కుట్టేశాను. లక్కోడికి బాడీ పరికిణీయే, అలాగే మా హనీ పాపకి కూడా బాడీ పరికిణీయే అనమాట. కుట్టేసి అక్కడే తగిలించేశాను. ఇంకా బ్లౌజ్ కుట్టాలి కాబట్టి బ్లౌజ్ అయితే వర్క్ చేయించిన తర్వాత కుట్టాలి. పరికిణి అయితే అయిపోయింది కదా, ఇంటికి అయితే వచ్చేసామన్నమాట. ఇంటికి రాగానే నిజంగా రన్ రన్నింగ్ పనిలా ఉందన్నమాట. ఆ రోజైతే మా ఊర్వశి కూడా రాలేదు. వచ్చిన వెంటనే ఫ్రిడ్జ్లో ఉన్న చేపలు తీసి బయట పెట్టేశాను. ఇంకా గ్యాస్ మీద కూడా పెట్టేశానండి. అవి ఉడికే లోపు బయట చుట్టూరు వాకళ్ళు అయితే తుడిచేసుకున్నాను. ఆ రోజైతే ఊర్వశికి కొంచెం హెల్త్ బాగాలేదనమాట, రాలేదు. నాకైతే మామూలుగా లేదు ఆ రోజు. వచ్చిన వెంటనే ఫస్ట్ అయితే టీ పెట్టుకుని తాగేశాను. టీ పెట్టేసుకొని ఇంకొక పక్కేమో చేపలు అయితే గ్యాస్ మీద పెట్టేశాను అనమాట. టీ తాగేసి తుడవడం అయితే స్టార్ట్ చేశాను. టక టక పనులన్నీ చేసుకుని ఇంటి లోపలికి వచ్చేటప్పటికి చేపలు అయితే ఉడికిపోయాయన్నమాట. నేనైతే టీలో కంపల్సరీ బిస్కెట్లో ఏదో ఒకటి నంచుకుని తింటాను. కొంచెం ఉదయం నుంచి అక్కడే ఉంటాం కదండి, ఏం తినకుండా ఇంటికి వచ్చేటప్పటికి ఆకలేస్తూ ఉంటుంది. బజ్జీలో ఏదో ఒకటి తినాలి అనిపిస్తుంది, కానీ రోజు బజ్జీలు తినలేం కదా, అందుకని చెప్పి టీ పెట్టేసుకుని ఒక బిస్కెట్ ప్యాకెట్ తినేసి పనులు అయితే స్టార్ట్ చేసేసాను అనమాట. చుట్టూరు వాకలు తుడిచేటప్పటికి మామూలుగా అవ్వలేదు, చీకటి పడిపోయింది. ఇంకా పనులన్నీ అయ్యి ఇది వాకలి కల్లాపు చల్లి ముగ్గులు పెట్టేసుకుని ఇంకో పక్క లక్కోడిని అయితే రెడీ చేసేసి చదివించడం అయితే స్టార్ట్ చేశాను. హోంవర్క్స్ రాస్తూ ఉండు, నేను వంట చేస్తాను అని చెప్పేసి వెళ్ళాను అనమాట. మా లక్కోడు రాస్తుందా దగ్గరుంటే కానీ ఈ మధ్య హోంవర్క్స్ రాయట్లేదండి. అల్లరి పిల్ల అయిపోయిందనమాట, అస్సలు మాట వినట్లేదు, పెద్దది అయిపోయింది, అసలు చెప్పలేకపోతున్నాం అనమాట. దగ్గర కూర్చుని రాయిస్తే కానీ రాయట్లేదు. ఇంకా నాకు ఈ పని ఆ పని ఎలా చేసుకోవడం అవుతుంది ఒక్కొక్కసారి. ఇంకా ఇలా సాయంత్రం వంట అందుకనే నేను మ్యాక్సిమం పెట్టుకోను, ఉదయమే ఏ కర్రీ అయినా చేసి పెట్టేసుకుంటాను. సాయంత్రం పెడితే రైస్ పెడుతూ ఉంటాను వేడిగా, లేకపోతే టిఫినే చేసేసుకుంటాం అనమాట. అందుకని చెప్పి సాయంత్రం వంట అయితే మ్యాక్సిమం పెట్టుకోను. లక్కోడిని చదివించే పని, ఎక్సర్సైజ్ చేయించే పని ఎక్కువ ఉంటుంది, నాకు ఎక్కువ టైం పట్టేస్తుంది. ఎందుకంటే లక్కోడికి లక్కోడు రాయడం కదండి హోంవర్క్స్, చాలా టైం పడుతుంది అనమాట. తను బుడ్డి బుడ్డి వేళ్ళతో రాయడానికి కొంచెం టైం పడుతుంది. నేను కూడా టైం ఇచ్చి రాయిస్తున్నాను తప్పితే అక్కడ సరిగ్గా రాయట్లేదు, త్వరగా రాయట్లేదు అని చెప్పి నేను రాయించేయడం అది చేయట్లేదు. ఎందుకంటే తనకి రాయడం అలవాటు అవ్వాలి. ఎంత టైం పట్టినా లక్కోడి చేత రాయిస్తున్నాను కాబట్టి మా లక్కోడికి రాయడం చాలా పర్ఫెక్ట్గా వచ్చింది ఈ మధ్యకాలంలో. ఇంతకు ముందు మీద పోలిస్తే ఇప్పుడు చాలా బాగా రాస్తుంది. స్పీడ్గా అయితే కొంచెం రాయట్లేదు, కానీ స్లోగా రాసినా తన హోంవర్క్స్ అన్నీ కూడా తనే రాసుకుంటుంది కాబట్టి it's better. ఇంతకు ముందు మీద చాలా చాలా బెటర్ అనమాట. ఇంకా అందుకని చెప్పి కొంచెం టైం పట్టిన హోంవర్క్స్ ఒక గంట రెండు గంటలు పడుతున్నాయండి. కానీ మళ్ళీ రాస్తుంది కదా, హ్యాపీ అనమాట. ఇంతకు ముందు మీద బెటర్ అయింది కాబట్టి మళ్ళీ నెక్స్ట్ ఇయర్ నుంచి ఫస్ట్ క్లాస్లోకి వస్తుంది కదా. లక్కోడికి మా లక్కోడు హోంవర్క్స్ అది తీసుకుని రాసుకోవడం అలవాటు చేయాలి ముందు. ఓరల్ అయితే చాలా బాగా చెప్పేస్తుంది, చెప్పడం చాలా బాగా చెప్పేస్తుంది ప్రతిదీ కూడా. రాయడమే కొంచెం స్పీడ్గా రాయడం రావట్లేదు అనమాట. చిన్న చిన్న వేళ్ళు కదండి, ఇబ్బంది పడుతుంది. పెన్సిల్ అది కూడా గట్టిగా పట్టుకున్న వేళ్ళు నొప్పి పెట్టేయడం అలా ఉంటుందన్నమాట. నేను ఊరుకోవట్లేదు, నెమ్మదిగా కూర్చోబెట్టి రాయిస్తున్నాను. అలా రాయించడం వల్ల గ్రిప్ అనేది వస్తుంది, వేళ్ళకి గ్రిప్ అనేది వస్తుంది. ఎప్పుడు నొప్పి పెడుతుంది కదా అని వదిలేసాం అనుకోండి, అదే అలవాటు అయిపోతుంది అనమాట. రాయడానికి ఇంకా చూపరు, ఇంట్రెస్ట్ చూపరు అనమాట. ఏం పర్లేదు రాయంటే అలా నెమ్మదిగా వేళ్ళకి గ్రిప్ వచ్చి అలవాటు అవుతుంది అనమాట. రాయడం నెమ్మదిగా అలవాటు అవుతుంది. అలాగే నెమ్మదిగా రాయడం అయితే అలవాటు చేసుకుంది. ఆ రోజైతే నాకు ఇంకా కుదరలేదు రాయించడం, హోంవర్క్స్ దగ్గరుండి రాయించకపోవడం వల్ల ఇంకా అలా కూర్చొనే ఉంది. ఒక పక్క ఏమో వంట చేయాలి, మళ్ళీ ఒక్కడేం పడుకుందంటే మళ్ళీ లేవదు, తినకుండా పడుకుండిపోతుంది అని చెప్పి ఫాస్ట్ ఫాస్ట్గా వంట అయితే చేస్తున్నాను అనమాట. ఇంక చేపలు నేను బయట పనులన్నీ అయ్యేటప్పటికి చేపలు అయితే ఉడికిపోయాయి. అవి కొంచెం నీళ్ళు వేడి నీళ్ళు అన్నీ వంపేసి కొన్ని చల్ల వాటర్ వేసి క్లీన్ చేశాను. ఆ సొర చేపలకి పైన మట్టిలా ఉంటుందండి, పైన బ్లాక్ స్కిన్ ఉంది కదా, ఆ స్కిన్ అంతా కూడా తీసేయాలి. మొత్తం స్కిన్ అంతా క్లీన్ చేసుకొని శుభ్రంగా రెండు మూడు సార్లు వాటర్ వేసి కడిగి అప్పుడు వాటర్ అంతా పిండేసుకోవాలన్నమాట. పిడుపులాగా చేసుకోవాలి. నేను చూపించాను కదండి వీడియోలో, సేమ్ అలాగే పిడుపులాగా వాటర్ అంతా పిండేసుకొని పిడుపులాగా చేసుకోవాలన్నమాట. దాంట్లోనే తగినంత ఉప్పు, కారం, మసాలాలు కూడా వేసేసుకొని మొత్తం కలిపేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత కళాయి లేదా దాకా కొంచెం మందపాటి తీసేసుకొని దాంట్లో ఆయిల్ వేసుకోవాలి. కొంచెం ఎక్కువనే పడుతుందండి నాన్ వెజ్ కూరలకి. కారం, మసాలాలు, ఆయిల్ కొంచెం ఎక్కువ వేసుకుంటేనే దాని టేస్ట్ బాగుంటుంది, లేకపోతే నీచు వాసన వస్తుంది అనమాట. ఆయిల్ వేసేసుకొని ఇంకా ఉల్లిపాయ ముక్కలు కోసినవి ఉన్నాయి కదండి, అవి కూడా వేసేసుకొని పచ్చిమిర్చి ఇంకా కరివేపాకు కూడా వేసుకుని బాగా వేయించుకోవాలి ఉల్లిపాయల్ని. ఉల్లిపాయలు బాగా దూరగా వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి పచ్చి వాసన పోయే వరకు ఉల్లిపాయలు బాగా బ్రౌన్గా వేగాలన్నమాట. అలా వేగితేనే మనకి కూర అనేది బాగుంటుంది. బాగా ఎర్రగా వేగిన తర్వాత మనం కలిపి పెట్టుకున్న మసాలాలతో కలిపి పెట్టుకున్న పిడుపు ఉంది కదా, చేప పిడుపు, సొర పిడుపు, ఆ పిడుపు వేసేసుకొని అలా మీడియం ఫ్లేమ్లో పెట్టి వేపుతూనే ఉండాలండి. బాగా ఫ్రై అయిపోవాలన్నమాట. పొడి పొడిలాడుతూ కూర బాగా ఫ్రై అయిపోవాలి. అది ఆల్రెడీ పొడి పొడిలాడుతూనే ఉంటుంది, కానీ వేగడంలోనే ఉంటుంది దాని టేస్ట్. మసాలాలు అవి పచ్చి వాసన లేకుండా వేగాలన్నమాట. అలా ఒక్క అరగంట నేను మీడియం ఫ్లేమ్లోని సిమ్ ఫ్లేమ్లోని పెట్టుకుని వేపుతూను కలుపుతూనే ఉన్నానన్నమాట. మొత్తం ఆయిల్ కొంచెం చిటపటలాడుతూ పైకి తేలుతుంది చూడండి, మరీ ఎక్కువ తేలదు, ఎందుకంటే పిడుపు కదా ఇది, బాగా ఆయిల్ పైకి ఏం తేలిపోదు ఇగురు కూరలాగా పులుసు కూరలాగా. కానీ ఆయిల్ మనకి కూరకి పట్టుకుని ఉంటుంది, అది తెలుస్తుంది అనమాట. అలా ఒక అరగంట సేపు మీడియం ఫ్లేమ్లోని సిమ్లోని పెట్టుకుంటూ కలుపుతూ ఉండాలన్నమాట. ఫ్రై చేస్తూ ఉండాలి. బాగా ఎర్రగా ఫ్రై అయిన తర్వాత గ్యాస్ ఆఫ్ చేసేసుకుని ఉంటే కొత్తిమీర లేకపోతే కరివేపాకు వేసేసుకుని ఒక్కో రెండు నిమిషాలు వేయించేసుకొని చక్కగా ఒక గిన్నెలో వేసుకుని ఉప్పు చూడండి, ఇంకా గిన్నెడు కూర తినేస్తారనమాట, అంత బాగుంటుంది. ఇంకొకటి, ఉల్లిపాయలు వేగేటప్పుడు ఉల్లిపాయలు బాగా వేగిపోయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకున్న తర్వాత రెండు గుడ్లు కొట్టి వేయండి. అవి కోడిగుడ్డు ఉక్కురులాగా వేగాలన్నమాట. బాగా వేగిన తర్వాత ఈ సొరపిడుపు వేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. మా నాన్నమ్మ అయితే అలాగే ఉండేది, నేను కూడా అలాగే వండుతాను. టేస్ట్ అయితే చాలా బాగుంది. మా లక్కోడికి తినిపించేసి మా లక్కోడిని పడుకోబెట్టేసిన తర్వాత మా ఆయన నేను కూర్చుని వేడివేడిగా ఎంజాయ్ చేస్తూ తిన్నాము. శీతాకాలం కదండి, భలే ఉంది కర్రీ అయితే. కర్రీ నచ్చితే ట్రై చేయండి. ఇంతే ఈ వీడియో, మళ్ళీ వీడియోలో కలుద్దాం. Thanks for watching. Bye.